ఓం గంగణపతే నమ సరస్వత్యే శ్రీ వాయు గురువన్మ జయ గురుదత్త్రేయన్మ యాదేవీసర్వూతేషు మాతృ సంస్థిత నమస్తే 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 నమో నమ శ్రీమాత్రయ నమో నమ క్రీ మహాకాళిగా నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వీక్షణ అంతా కూడా గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తున్నారు మిథున రాశిలో అంతా కూడా శుక్ర బృహస్పతి సంచారం జరుగుతుంది ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా సూర్య బుధుడితోటి బుధాదిత్య యుగంలో సంచారం చేస్తున్నారు పద పదిహేడో తారీఖు రోజున ప్రధానంగా సూర్యభగవానుడు అంతా కూడా కేతు కలిగితోటి సింహరాశులు సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు సంచారం చేస్తూ ఉంది ప్రధానంగా కన్యా రాశిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు కావున చంద్రమంగళ యోగంలో అంతా కూడా కన్యా అంగారకుడు చంద్రుడు కలిగితూ ఉంది మరియు ఇక్కడ చంద్రమంగళ యోగం విగిపోయిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రుడు అంతా కూడా ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం కేతు అంతా కూడా సింహరాశుల సంచారం జరుస్తుంది సింహరాశిలో అంతా కూడా పదిహేడో తారీఖు రోజున ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా సూర్య సంక్రమణం చేస్తున్నారు ప్రధానంగా మనం ఈ రోజునే తెలుసుకునేది ఏంటంటే శినీశ్వరుడు యొక్క వీక్షణ వివిధ రాశుల మీద పడుతుంది సప్తమ వీక్షణ త్రిపాద దృష్టితోటి మరియు ఈ యొక్క దశమ దృష్టితోటి ధనసు రాశి మీద చూస్తున్నారు కావున ఈ యొక్క సమత వీక్షణంతా కూడా కన్యారాశి మీద పడతా ఉంది ప్రధానంగా అంగారకోడు మరియు శని అంతా కూడా పరస్పర వీక్షణ జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహు కీతం అంతా కూడా ప్రధానంగా సంసత్వ వీక్షణ ఉంటుంది సూర్య భగవానుడి వీక్షణ అంతా కూడా కుంభరాశి మీద పడుతూ ఉండడం మరియు వివిధ రాశుల వాళ్ళకి గోచార్చ మిశ్రమ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలంతా కూడా యోగం వచ్చే రాశులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు కానీ అదమ ఫలితాలు కానీ ఉన్న రాశులంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి ఆకస్మిక ధనలాభం దర్యోగం సిద్ధించాలంటే విపరీత రాజయోగం సిద్ధించాలంటే వ్యాపారంలో లాభాలు భరించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మీనరాశిలో సంచారం చేస్తూ ప్రధానంగా కన్యా రాశి మీద వీక్షణ చేస్తున్నారు మళ్ళా త్రిపాద దృష్టితోటి మీనము మేషము వృషభం మీద దృష్టి అనేది పడుతుంది మూడో దృష్టితోటి వృషభాని మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిత్ర రాశి అయిన మిత్ర రాశి అయిన రాశిలో మిత్రుడైన శుక్రుడు సంచారం చేస్తూ ఉండడం మరియు ఇక్కడ చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేయడం అంటే శని లగ్న అయితే ఇక్కడ చూసుకుంటే సంచారం చేయడం బృహస్పతితో పాటు కలిసి ఉన్న శుక్రుడైనా కానీ అఖండమైన సుఫలితాలు ఇచ్చే విధంగా విపరీత రాజయోగం ఇచ్చే విధంగా ఉంటుంది ఏ రాశిలో వారికి రాజయోగం వస్తుంది అక్కడ బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడుతుంది మరియు శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ధనుసు మీద దశమ దృష్టితో పడుతుంది ఈ యొక్క వివిధ ఫలితాలంతా కూడా కుంభరాశి మీద అంటే కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేస్తున్నారు మరియు కాలసర్ప దోషం యోగం అంతా కూడా ది ఈ యొక్క జూలై నెల ఇరవై తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు కన్యా రాశిలో ప్రవేశం చేసిన తర్వాత అక్కడ వీగిపోయింది ఆగస్టు నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ ఒక సమసప్త వీక్షణ అంతా కూడా రవి కేతు సంచారం అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశులో ప్రవేశం చేయడం సూర్య సంగ్రహణం అంతా కూడా సింహరాశులో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది కావున కేతు యొక్క కలియిక రవి కేతుల కలియి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క వీక్షణంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ప్రభావాన్ని చూపిస్తున్నాయి వాళ్ళకంతా కూడా అనేది ఈ యొక్క గోచార రీత్యా విశ్లేషణ చేసుకుంటూ మనకంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిషంలో మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగం సిద్ధించడానికి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి ఆగస్టు నెల మాస ఫలితాల్లో ఈ యొక్క రవి సంక్రమణం నుంచి మంచిగా ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క వీక్షణ దృష్టి కలియిక అంతా కూడా సూర్యుడు బృహస్పతి ఒక వీక్షణ అంతా కూడా వివిధ రాసుల మీద పడుతున్నాయి కావున ఈ యొక్క కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క కలియిక దృష్టి అంతా కూడా ప్రభావం ఈ యొక్క అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది మరియు విపరీతంగా కూడా ఉండే గ్రహాలు అనేది ఉంటాయి ప్రధానంగా అంతా కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నాడు వక్రగతిలో సంచారం చేస్తున్నప్పుడు విపరీతం బలంగా ఉంటారన్నమాట విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటారు అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటారు మరియు ఇక్కడ ఎక్కడైతే ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారో ఏనా మేషాది ద్వాదశ రాశుల జాతకుల్లో కొన్ని ప్రధానంగా కొన్ని రాశులు వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం ఉంది అష్ట అష్టమ శ్రేణి ప్రభావం ఉంది అర్ధాష్టమ శని ప్రభావం ఉంది కొన్ని రాశులు వాళ్ళకి ఈ రకంగా ఉన్నాయి ఆ రాశులు వాళ్ళ ప్రభావం అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా కొన్ని దోషాన్ని నివారణ చేసే విధంగా ఉంటాయి కొన్ని అంతా కూడా స్వల్ప దోషం ఇచ్చే విధంగా మధ్యస్థ దోషం ఇచ్చే విధంగా ఉంటాయి కావున ఏ రాశి వారికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి శుభప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉండే విధంగా ఆనందమైన జీవితం జీవించే విధంగా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక శీఘ్ర శుభ ఫలితాలు యోగం సిద్ధించడానికి మరియు శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భాద్రపద మాసంలో అంతా కూడా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఈ యొక్క ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల పరిష్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా అష్టైశ్వర్యోగం స్థితించడానికి వరలక్ష్మి అనుగ్రహం లభించడానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే మానవాళి మీద ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాళ్ళ సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా తెలుసుకోవాలి మీ జన్మజాతకమే జనించిన సమయానికి జన్మజాతకం అంతా కూడా ఏ సమయానికి అంతా కూడా ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వత జాతకంగా ఉంటుంది ఈ గోచార చక్రం అంతా కూడా ఈ దోషానికి ఈ పరిహారం చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది ఈ రకంగా ఉంటే కనుక ఈ గ్రహ ప్రభావం ఈ రకంగా ఉంది సూచన ప్రాయంగా మీకు పరిష్కారం చెప్పడం పరిష్కారం చెప్పడం వల్ల తాత్కాలికమైన దోషం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శుభప్రదంగా ఉంటుంది మీకు ధనయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది మనం దేవతలకు అంతా కూడా పూజ చేయమని చెప్పేసి చెప్తుంది అభిషేకాలు చేయమని చెప్తున్నాం గోమాత సేవ చేయడం పంచగావ స్వరూపంగా కామధేన స్వరూపంగా ఉన్న గోమాతకి అర్జించడం వల్ల గోమాతకి అంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల అఖండ కుబేరు యోగం సిద్ధించడానికి అఖండమైన వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి యోగం సిద్ధించడానికి అఖండమైన సుఖ జీవితం దీవించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున మేము చెప్పే పరిష్కారం అంతా కూడా మీరు ఆచరించండి వీడియో అంతా కూడా చూడండి మీరు పరిష్కారం అంతా కూడా ఆచరించండి మీ జన్మ జన్మజాతకంలో పరిహారం అంతా కూడా ఆచరించడానికి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడానికి జ్యోతిష్య పండితులతో మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ యొక్క పరిహారాలు చేయించుకోవడం వల్ల అఖండ శుభప్రదంగా ఉంటుంది తీస్తుంది లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలంటే ఉంటే కనుక మీ యొక్క గోత్రనామాలతో అంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలంతా అంతా కూడా శ్రావణ మాసంలో ఆచరిస్తూ ఉంటాం గణపతి హోమాన్ అంతా కూడా ఆచరిస్తూ ఉంటాం భాద్రపద మాసంలో అంతా కూడా వస్తుంది ఇరవై ఏడవ తారీఖు రోజున అంతా కూడా భాద్రపద మాస చౌతి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వినాయక చోతి అంతా కూడా ప్రారంభమవుతుంది ప్రధానంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన శుభప్రదంగా ఉంటుంది ఆగస్టు నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నావు కావున వీడియో అంతా కూడా చూడండి పరిష్కారాలు ఆచించండి తద్వారా మీకు అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది మిథున రాశి జాతకులకి ఆకర్షణ మాస ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మిథున రాశి జాతకులు మిథున రాశిలో అంతా కూడా శుక్రుడు బృహస్పతి కలిగి అంతా కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మ రాశిలో అంతా కూడా బృహస్పతి సంచారం జరుగుతూ ఉండడం మరియు శుక్రుడు మిత్ర రాశి అయిన మిత్రగ్రహం అయిన శుక్రుడు అంతా కూడా ఇక్కడ రాశిలో సంచారం చేస్తూ ఉండడం విపేరీ రాజయోగానికి కారణమవుతుంది ప్రధానమైన దోషం ఏంటిదంటే శనీశ్వరుడు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మీనరాశిలో సంచారం చేయడం శనిశ్వరుడు దోష అనేది ప్రధానంగా ఉంటుంది ఇక్కడ అంగారకుడు కూడా కన్యా రాశిలో ప్రవేశం చేసి దోషకారిగా ఉన్నాడు కావున ప్రధానంగా అంగారకుడికి శనీశ్వరుడికి ప్రధానంగా రాహుకి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కేతు కూడా చెప్ప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీ జాతక జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ ఆర్థిక ఇబ్బందులతో బాధపడే వాళ్ళకి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయుగం అంతా కూడా శుక్రుడు మీ రాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రులతోటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క ఇంట్లో అంతా కూడా ఆహ్లాదకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది మనశ్శాంతి లభిస్తూ ఉంటుంది అకాల కష్టాల నుంచి బయటపడే మార్గం అంతా కూడా తెలుస్తూ ఉంటుంది ప్రధానంగా ఈతి బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో గొడవలు కానీ చికాకలు కానీ ఉంటే కనుక దాని నుంచి బయటపడి మీకంతా కూడా లక్ష్మీ కటాక్షం కలగడానికి ఈ మాసంలో శ్రేయజాకంగా ఉంటుంది మల్ వరలక్ష్మీదేవి ఆరాధన మహాలక్ష్మీదేవి ఆరాధన శ్రేష్టంగా ఉంటుంది మీకు వెంకటేశ్వర స్వామి ఆరాధనంతా కూడా ఆచరించాలి ఎవరైతే వెంకటేశ్వర స్వామి వారిని విశేషంగా తామర పూలతో అర్చిస్తూ ఉంటారో విశేషంగా మహాలక్ష్మీదేవికి అంతా కూడా శ్రీ సూక్త విధంగా తామర పూలతోటి మల్లెపూలతోటి విశేషంగా అర్చన విధానం చేస్తూ ఉంటే కనుక మీకు అంతా కూడా లాభాలు గణించడానికి వ్యాపారంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగస్తులు కూడా నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయదారులు కూడా మంచి పాడి పాడిపోంతా కూడా సకాలంలో అందుతూ ఉంటుంది మీకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది కాంట్రాక్ట్ రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణిస్తూ ఉంటారు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆకారం ఉంటుంది ఐటీ బిజినెస్ చేసే వాళ్ళు ఐటీ రంగంలో వాళ్ళు ఏఐ రంగంలో వాళ్ళు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విద్యా రంగంలో వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ స్వల్పమైన మార్పులు ఏంటంటే ఉద్యోగులంతా కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా ఉద్యోగాల్లో మార్పుల కోసం ప్రయత్నం చేసుకోండి మంచి లాభాలు గణిస్తూ ఉంటారు మీకు అంతా కూడా నూతన వ్యాపారం పెట్టుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటుంటారు బంధుమిత్రులు సహాయ సహకారం అందుతూ ఉంటుంది పెద్దల సలహాలు తీసుకోండి మీకు శ్రేయదాయకంగా ఉంటుంది నవగ్రహాలకు అభిషేకము పరమేశ్వరుడికి అభిషేకము అమ్మవారికి అంతా కూడా అభిషేకం చేయించుకోవడం వల్ల శీఘ్ర శుభపాదాయంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడికి రాహుకి శుక్రుడికి బుధుడికి కేతుకంతా కూడా ప్రీతికరంగా జప్ప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జన్మజాతకంలో ఈ గ్రహాలకి శాంతి కలిగి మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా గోమాత సేవని చేసుకుంటూ ఉండండి గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి కామదేను అనుగ్రహము మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా ఈ మాసంలో లభిస్తూ ఉంటుంది మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది రాజయుగం వల్ల మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాని ఆచరించండి స్మరణ మాత్రేన సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమ ఈ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాని చేసుకుంటే కనుక శీఘ్రంగా శుభప్రదాయంగా ఉంటుంది సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది మీకంతా కూడా రాజయుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నమః